హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో చిట్టి ముత్యాలు చికెన్ పులావ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారంకి తగ్గట్లుగా కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద మసాలా కోసం కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా టొమాటో కూడా వేసి ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం పలావ్ ప్రిపేర్ చేసుకోవడానికి మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి ఈ మసాలాని కూడా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులో గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్, అలానే వన్ అవర్ నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ కూడా వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి చిట్టి ముత్యాలు చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. ఈ పులావ్ మనకి మరీ డ్రైగా ఉండదు, కొంచెం జ్యూసీగా ఉంటుంది. ఫైనల్గా మనకి చిట్టి ముత్యాలు చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.